అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ సుఖ జీవితం. రచన తమిళ మూలం మాళిగే వాసం, తెలుగు అనువాదం శివరాజన్ గారు. మరి కథలోకి వెళ్దాం. నా రూపాన్ని చూసుకుని కంగారు పడ్డాను. ఇటువంటి మానసిక క్షోభతో ఇంకా కొంతకాలం బ్రతకాల్సి వస్తే నా శరీరాన్ని, అందాన్ని మృత్యువుకి అర్పించక తప్పదు. ఆరు నెలల క్రితం నేను నా వారు కలిసి తీసుకున్న ఫోటోను కళ్ళార్పకుండా చూశాను. అప్పట్లో నా అందం కనుల పండుగగా ఎంత బాగుండేది. అప్పుడు అంటే ఆరు మాసాల క్రితం నేను ఒక ఊహా ప్రపంచంలో జీవించాను. నా అందాన్ని గురించి నాకెంతో గర్వం ఉండేది. ఎర్ర గులాబీ పువ్వు లాంటి నా మేనులో యవ్వనాన్ని ఒలికించే పల్చటి పూనా చీరను కట్టుకుని మోకాళ్ల వరకు ఉన్న వాల్జడతో సొంపుగా నేను బజారు వెంట నడుస్తూ ఉంటే యువకుల పటాలం దిగ్భ్రాంతి చెంది కళ్ళార్పకుండా నన్నే చూసేవారు. అది నాకు ఒక తృప్తినిచ్చేది. నేను ఆశించి ఉంటే, నా చిటికెన వేలును కదిలించి ఉంటే వేల కొద్ది యువకులు నా కాళ్ల వద్దకొచ్చి పడేవారు. నా ఒక్క చిరునవ్వుకు ఎంతోమంది యువకులు తమ ప్రాణాలని త్యాగం చేయటానికి సిద్ధమయ్యేవారే. కానీ నేను సగర్వంగా లోకాన్ని చూసి నవ్వాను. మానవుడి మదిలో మంటలు రేపే బాధపడటం చూస్తే నాకు సరదా. నా తల్లిదండ్రులు నా పెళ్లి ప్రయత్నాల్లో నిమగ్నులయ్యారు. నాకు పెళ్ళంటే అయిష్టం లేదు. మగువలకు మగవాళ్లకి ఆ బంధం ఎంత అవసరమో నాకు తెలుసు. సరైన సమయంలో సరి అయిన కార్యం సక్రమంగా జరగాల్సిన అవసరాన్ని నేను గుర్తించాను. కానీ అందుకోసం నా విలువైన అందాన్ని దాని విలువ తెలియని వాడికో కురూపికో దాసోహం చేయటానికి నా మనసు అంగీకరించలేదు. నాకు తగిన వాడితో అతని అందం, బుద్ధి, శక్తి వీటితో నా సర్వస్వాన్ని మిళితం చేసుకుని సుఖంగా బ్రతకాలని నా కోరిక. న్యాయమైన కోరికే కదా. నా ఈ అభిప్రాయాన్ని నా తల్లిదండ్రులకు చెప్పాను. వాళ్ళిద్దరూ అంగీకరించారు. అమ్మ నాన్నకి నా మనోభావం బాగా తెలిసిందే కనుక ఆయన కూడా నా అందం విషయంలో కాస్త గర్వం కూడా ఉండేది. కాబట్టి ఆయన నాకు తగ్గ వరుడు కోసం అన్వేషణ మొదలెట్టారు. నా వద్దకు చాలామంది యువకుల ఫోటోలు వచ్చాయి. అప్సరసను తలదన్నే అందమైన అమ్మాయిని, సిరి సంపదలతో కులికే ధనికుని ఏకైక పుత్రికను పెళ్లి చేసుకోవాలని ఆశ ఎవరికి ఉండదు. కానీ ఆ ఫోటోల్లో ఒక్కటి కూడా నాకు నచ్చలేదు. నాకు ఆశ్చర్యం వేసింది. ఈ ఫోటోలు పంపిన దద్దమ్మలు తమ మొహాలను అద్దంలో ఎప్పుడూ చూసుకోలేదేమో అని. చివరికి వారి ఫోటో నా వద్దకొచ్చింది. దాన్ని చూసినప్పుడే నా మనసును వారికి అర్పించేశాను. ఇంత అందమైన మగవాడు కూడా లోకంలో ఉంటాడా అని ఆశ్చర్యపడ్డాను. రవీంద్రునిలా కేశాన్ని కత్తిరించుకుని చాలా అందమైన దుస్తుల్లో గంభీరంగా ఉన్న ఆయన రూపాన్ని చూసిన కొద్దీ నా మనస్సు పులకరించింది. ఆ ఫోటోలోని రూపానికి నన్ను నేను అర్పించుకున్నాను. ఆ రాత్రంతా ఆ ఫోటోని నా ఒళ్ళో పెట్టుకున్నాను. మెలకు వచ్చినప్పుడల్లా దాన్ని ముద్దు పెట్టుకున్నాను. కాబోయే భర్త అందం నన్ను చలింపజేసింది. నా బాధను మా పెద్దలు అర్థం చేసుకున్నారు. తమ ఏకైక పుత్రిక బాగోగుల కోసం ఆ ఫోటో సొంతదారులకు రాసి నా పెళ్లికి ఏర్పాట్లన్నీ చేశారు. వారిని చూసొచ్చి మా నాన్నగారి తృప్తితో, నీలా, నువ్వు అదృష్టవంతురాలివి. అబ్బాయి చాలా అందంగా ఉన్నాడు, సాత్వికుడు, అట్టే చదువుకోలేదు కానీ యోగ్యుడు, గొప్ప ఆస్తిపరుడు, తండ్రి లేడు, తల్లి ఉంది, వట్టి అమాయకురాలు, నీకే లోటు రాదు అన్నారు. చివరికి పెళ్లి జరిగింది. ధనవంతుల ఇంటి పెళ్ళంటే మాటలా? పెళ్లి సందడిలో ఎలాగో వీలు చూసుకుని దొంగచాటుగా వారిని చూశాను. నా మనస్సు పరవశంతో ఉరకలు వేసింది. గిరజాల జుట్టు, వెడల్పైన నుదురు, అందమైన కళ్ళు, విశాలమైన ఛాతీ. నా మనస్సు కైపెక్కింది. నా అదృష్టాన్ని తలుచుకుని మురిసిపోయాను. పెళ్లి హడావిడి అయిపోయిన తర్వాత నా హృదయంలో తన రూప సౌందర్యాన్ని ముద్రించి ఆయన వెళ్ళిపోయారు. ఊహలతో కొన్ని రోజులు గడిచిపోయాయి. ఎన్నో మధుర స్వప్నాలను హృదయంలో దాచుకుని అత్తారింటికి బయలుదేరాను. వారితో ఎలా మాట్లాడాలో, ఎలా పరిచర్యలు చేసి తృప్తిపరచాలో ఆలోచిస్తూ ఉండిపోయాను. అత్తవారింట్లో కాలు పెట్టాను. ప్రప్రథమంగా అక్కడ నన్ను ఆశ్చర్యపరిచిన విషయం అత్తగారి స్వభావం. ఎన్నో కథల్లో చదివాను, ప్రాక్టికల్గా చూశాను కూడా అత్తగారులు చేసే రభసన గురించి. కానీ మా అత్తగారు ఒట్టి అమాయకురాలు. మా నాన్నగారు వెళ్ళిపోయిన తర్వాత ఆవిడ నన్ను పిలిచి బొంగురుపోయిన కంఠంతో, నీల, జంబు చంటి పాప లాంటి వాడు, చాలా గారాబంగా పెంచాను. నా ఒక్కగానొక్క కొడుకు. నాన్నగారు చిన్నతనంలోనే పోయారు. లౌకిక వ్యవహారాలు ఏమీ వాడికి తెలియవు. నువ్వే అతన్ని జాగ్రత్తగా చూసుకోవాలి అంది. నేను మౌనం వహించాను. ఆవిడ మళ్ళీ అంది, నేను పెద్దదాన్నైపోయాను, అట్టేకాలం బతకను. దిక్కులేని నా జంబుని నువ్వే చూసుకోవాలని ఆమె ఏడ్చింది. ఆవిడ కంటతడి చూసి నాకు చిరాకు కలిగింది. పెద్దవాళ్ళంతా ఇంతే అనుకున్నాను. నా మనసులో కోరికలు చెలరేగాయి. అత్తగారు లేని సమయం చూసి వారితో మాట్లాడాలన్న ఆరాటం ఎక్కువైంది. అత్తగారి సమక్షంలో మా వారితో మాట్లాడటానికి సిగ్గేసింది. వారు కూడా నాకు మళ్ళీ సిగ్గుపడి కూర్చొని ఉన్నారేమో అనుకున్నాను. నేను వంటగది దాటి బయటికి వచ్చేదాన్ని కాను. మూడు రోజుల తర్వాత ఒక సాయంత్రం మా అత్తగారు గుడికి వెళ్ళినప్పుడు సిగ్గుతో ఆయన గదిలో అడుగు పెట్టాను. నీలా అన్నారు ఆయన. ఆయన కంఠాన్ని విన్న నాకు పిడుగుపడినట్టయింది. ఆయన కంఠం ఆడవాళ్లకు మళ్ళీ కీచుమని ధ్వనించింది. అదీకాక ఆడదానిలా ఆయన నడక కూడా ఒయ్యారం ఒలకబోసింది. మనస్సుని ఏదో ఒకటి భారంగా నొక్కినట్టుగా అనిపించింది. నీల, అమ్మ గుడికి వెళ్ళింది, నాకు నీతో మాట్లాడాలని ఎంతో ఆశ, కానీ అమ్మున్నప్పుడు సిగ్గేసింది, ఇలారా అన్నారు. ఆయన కంఠం నాకు అసహ్యాన్ని కలిగించింది. బాధను ఆపుకుని ఆయన్ని చూడకుండా ఆయన గదిని పరిశీలించాను. ఆ గదిలో ఎన్నో ఫోటోలు ఉన్నాయి. కానీ అన్నిటికన్నా ఆయన పోలికతో ఉన్న ఒక స్త్రీ ఫోటో నన్ను ఆకర్షించింది. ఆ ఫోటో ఆయన తోబుట్టుది కాబోలు అనుకున్నాను. కానీ ఆయన తోబుట్టువులు ఎవరు లేరని మా నాన్నగారు ఖచ్చితంగా చెప్పారే. మరి ఈ ఫోటో ఎవరిది, మీ చెల్లెలా అని అడిగాను. ఆయన నవ్వారు. ఛీ, ఆ నవ్వు, ఆడవాళ్ళు నవ్వే ఆ నవ్వును భరించలేకపోయాను. ఆ ఫోటో నేనే అన్నారు ఆయన. నాకు ఒక అనుమానం కలిగింది ఆయన మాటలు విని. ఒకవేళ వారు ఒక గొప్ప నటుడు కావచ్చు, స్త్రీ వేషంలో ఆ ఫోటో తీసుకుని ఉండొచ్చు. తను కొత్తగా భార్యతో మాట్లాడుతున్నప్పుడు ఆమెను తమాషా చేయటానికి ఇలా కంఠం మార్చుకుని నటిస్తున్నారేమో అనుకున్నాను. కుర్చీలో కూర్చున్న ఆయన పిలిచారు, నీలా, ఇలా దగ్గరికి రా.
వెళ్ళాను. కుర్చీ ఎదురుగా బల్ల మీద ఒక పెద్ద నిలువుటద్దం ఉంది. బల్ల మీద రకరకాల సెంటు బాటిల్స్, స్నో డబ్బాలు, హెయిర్ పిన్లు, వాసన తైలాలు వగైరా వస్తువులు ఉన్నాయి. ఆడదాని మేకప్ రూమ్లా ఉంది ఆయన గది. వారు తలదూకుంటున్నారు. నీల, ఈ హెయిర్ పిన్ సరిగా పెట్టు చూద్దాం అన్నారు ఆయన. నేను సంతోషంగా ఆయన చెప్పినట్టు చేశాను. ఆయన నాకేదో గొప్ప నటన ప్రదర్శించున్నారని భావించాను. ఆ కళలో ఆయన నేర్పరితనాన్ని చూడాలని ఉబలాటపడ్డాను. ఎంతో నాజూకుగా తలదూకున్నారు. తర్వాత ఒడుకులాం రాసుకున్నారు. తర్వాత గంధం పూసుకున్నారు. ఆయన స్త్రీ వేషాన్ని చూడాలన్న ఆరాటం ఎక్కువైంది. అంతలో నీల అన్న అత్తగారి కంఠం వినిపించగానే నేను వెళ్ళిపోయాను గది నుంచి. ఆ రాత్రి బాగా నిద్రపట్టింది. ఆయన కళా మేధస్సును చూసేలోగా పానకంలో పుడకలా వచ్చిన మా అత్తగారిని లోపల తిట్టుకున్నాను. మరుసటి రోజు నేను లేచినప్పుడు బాగా పొద్దుపోయింది. కళ్ళు తెరిచేసరికి వారి గది నుంచి ఏవో కేకలు వినిపించాయి. మా వారికి అత్తగారికి ఏదో ఘర్షణ జరుగుతోంది. అత్తగారు ఉచ్చ స్థాయిలో అరుస్తోంది. ఓరి పాపాత్ముడా, నన్ను ఎందుకురా ఇలా క్షోభ పెడతావు? దేవుడి దయవల్ల కోడలు ఇంకా మేలుకోలేదు. ఏయ్, ఏమిట్రా ఈ పిచ్చి పిల్ల పనులు? ఆ చీరని లేవరా, ఆ చీర విప్పేసి ముందు ముందు వెళ్ళి మొహానికి పూసుకున్న పసుపును కడుక్కో. చీర, పసుపు. వారు అయోమయంగా ఉండిపోయింది. వారి గది గోడచాటుగా నిల్చుని విన్నాను. వీల్లేదమ్మా, నేను ఇవాళే చీరనే కట్టుకుంటున్నాను. నేలకు నేను చీర కట్టుకోవడం అంటే ఎంతో ఇష్టం, సంతోషం. ఓరి సుంఠ, నీలకు తెలిసిపోయిందా ఇదంతా? అమ్మా, నాకు చాలా కోపం వస్తుంది, మర్యాదగా చీరను గాజులు ఇస్తావా లేదా? నా బుర్ర వేడెక్కిపోయింది. ఏమిటి నాటకం? తలుపు సందుల్లోంచి చూశాను. అత్తగారి చేతుల్లో గాజులు, చీర ఉన్నాయి. వారు మొహానికి సుమంగళి మెల్లే పసుపును దట్టంగా పూసుకుని ఆ చీర గాజులు నిమ్మని హడావిడి చేస్తున్నారు. అత్తయ్య నెగ్గింది. ఆయన పక్కకు నెట్టేసి చీరను గాజులను అలమరాలో పెట్టి తాళం వేసి లోపలికి వెళ్ళిపోయింది. వాడి నాకు ఈ సంఘటన అయోమయంగా తోచింది. నా గదిలోకి వెళ్ళి మళ్ళీ పడుకున్నాను. ఎవరో దగ్గరకు వచ్చిన అలికిడి విని తలు కళ్ళు తెరిచాను. వచ్చింది ఎవరో కాదు, వారే. మెల్లగా పిల్లిలా నడిచెళ్ళి నా బీరువాలోంచి ఒక బ్రేజియర్, రవిక, చీర మూడింటిని చుట్టుకుని బయటికి నడిచారు. అదే సమయంలో అత్తగారి గదిలోకి వచ్చింది. అదిగో మళ్ళీ అల్లరా, ఇవన్నీ ఎవరా, ఇవన్నీ వీల్లేదంటే వీల్లేదు అన్నాడు ఆయన. అప్పుడే మేల్కొంటున్నట్టు లేచి కూర్చున్నాను. నేను లేవటం చూసి ఆయన, నీల ఇటు చూడు, నేను చీర కట్టుకుంటానంటే అమ్మ వారిస్తుంది, నాకు సిగ్గేస్తుంది అన్నారు. అత్తగారి కోపం హద్దులు దాటింది. ఆయన చేతుల్లోని బట్టలను లాగి పారేసింది. ఆయన చరచర లాక్కెళ్ళి పక్క గదిలో బంధించేసింది. కొంతసేపు ఆయన అరిచారు. తర్వాత ఆగిపోయారు. అత్తగారు నా మొహం చుట్టానికి సిగ్గుపడింది కాబోలు ఏదో పనుల్లో ఉన్నట్టు నటించింది. నా మనసు ఆందోళన పడసాగింది. నిజాన్ని గ్రహించాలని ఆవిడ వద్దకు వెళ్ళాను. అత్తయ్య, ఏమిటిదంతా? ఆవిడ కాస్త తటపటాయించింది. ఏవేవో సాకులు చెప్పడానికి ప్రయత్నించింది. నేను వదలలేదు. ఆవిడ అంది, నీల, వాడికి ఇది ఒక వెర్రి, ఎప్పుడైనా ఇలా ఆడదాని వేషం వేసుకోవాలని గోల పెడతాడు.
ఆ ఫోటో ఆడదాని వేషంలో వాడిదే అంది ముక్తసరిగా. నాకు నవనాడులు జారిపోతున్నట్టు అనిపించింది. ఒకవేళ ఆయనకి పిచ్చి కాబోలన్న అనుమానం నన్ను వేధించసాగింది. అది ఎలా సంభవం? పెళ్లి సందర్భంలో ఎంతో నాజుకుగా నడుచుకున్నారే అన్న తలంపు మరోవైపు. ఏమీ తోచక సతమతం పడ్డాను. కానీ నా అనుమానం రెండు రోజులు తీరిపోయింది. ఆ రోజు ఆలయానికి అత్తగారు వెళ్ళిన తర్వాత ఆయన్ని కొంచెం పరిశీలించాను. అప్పుడే నాకు నిజం స్ఫురించింది. అయ్యో, ఆయన కాదు, అతను కాదు, మగవాడే కాదు, ఆడది కాదు వారు అని నేను భావించింది, పూజించింది అంతా ఒక అది, అంటే అది పేడి నపుంసకుడు. పిడుగుపడినట్టయింది. చిరునవ్వులు చిందిన నా జీవితం, పరవళ్లు తొక్కిన నా యవ్వనం ఒక్కసారిగా శ్మశానంలా దిగి దిగజారిపోయింది. కళ్ళల్లోంచి అశ్రువులు దారులా కాలుతున్నాయి కారుతున్నాయి. ఆ ఏడుపుతో పాటు అత్తగారి మీద చెప్పలేని కోపం వచ్చింది. పేడిని కన్న జాలక కుట్ర చేసి నా బతుకు నాశనం చేసింది. అందుకే కాబోలు వారిని కాదు దాన్ని మా నాన్నగారి ముందు అస్సలు మాట్లాడనివ్వలేదు. అందుకే కాబోలు పెళ్లి సమయంలో అల్లుడికి అట్టే ఆడంబరాలు ప వద్దని అప్పుడప్పుడు చెప్పింది. రోషం, అవమానం నాలో తుఫాన్ని రేపింది. రాక్షసి, నా జీవితాన్ని సర్వనాశనం చేశావేమే అరిచాను ఆవిడ రాగానే. త్రుళ్ళిపడింది ఆమె. అమ్మాయి, నెమ్మదిగా మాట్లాడు, అసలు ఏం జరిగింది? చండాలి, పేడికి పెళ్లి చేసి తమాషా చూడాలనుకున్నావా? పేడిని కన్నచాలక పెళ్లి కూడా చేసి ముచ్చట చూడాలనుకున్నావా? పాపిష్టిదానా, నన్ను సర్వనాశనం చేశావే. ఆమె దిగ్భ్రాంతి చెందింది. నిజంగానా? ఎప్పుడైనా చీర కట్టుకుంటే పేడిగా మారిపోతాడా? లేదు. ఆపు, అంతటితో ఆపు. వాడు అనకు, అది. దుఃఖాన్ని ఆపుకోలేక మంచం మీద వాలాను. ఇల్లంతా శ్మశానంలాగా అనిపించింది. హృదయంలో ఆగని తుఫాను చెలరేగింది. నా ఈ దుస్థితి కారకులెవరు? సగర్వంగా నేను నిర్మించుకున్న గాలి మేడలు, అహంకారంతో నిలిచిన పునాది నిలువునా కూలిపోవటానికి కారణం ఏమిటి? అందమైన వరుణ్ణి కోరుకోవటం జరిగితే దానికి దైవం విధించిన శిక్ష ఇంత ఘోరంగా ఉండాలా? ఎవరో నా వీపు మీద తట్టారు. ఉలిక్కిపడి కళ్ళు తెరిచాను. అత్తయ్య. నీలా అంది నెమ్మదిగా. నాకిప్పుడు కోపం రాలేదు. భరించలేని హృద్భారంతో వెల్తిగా శూన్యంలోకి చూశాను. నీల, నేను అనుకోలేదు నిజంగా. వెరిబాగులు వాడనే అనుకున్నాను. చిన్నతనంలోనే వాళ్ళ నాన్నగారు పోయారు. నేను అంచేత వాడిని చాలా గారాబంగా పెంచాను. ఆ రోజుల్లో వాడికి జడ వేసి ఒక అమ్మాయిలా అలంకరించి చూడటంలో నాకు తృప్తి కలిగేది. అంచేతే వాడు అట్టే చదువుకోలేదు, గడప దాటి బయటికి వెళ్ళలేదు. వయసు వచ్చిన తర్వాత కూడా అప్పుడప్పుడు చీర కట్టుకోవాలని గోల పెట్టేవాడు. నేను అడ్డు చెప్పేదాన్ని గాను. వాడి వద్ద ఉన్న గాజులు, కమ్మలు వగైరాలన్నీ నేను కొనిచ్చాను. ఇవన్నీ ఒకానొక రోజు నా కోడలకు ఉపయోగిస్తాయనుకున్నాను. నీలా కొడుకు పెళ్లి చేసి చూడాలనుకున్నా కానీ ఆ ఆశ ఇలా పరిణమిస్తుందనుకోలేదు.
నేను నిర్దోషిని. అబ్బాయి సంగతి ఇది నా అని నాకు తెలియ తల్లి తెలియదు. ఆవిడ ఒక్క ఊపిరితో చెప్తోంది. తెలివి చేసిన తెలిసి చేసిన తప్పు కాదది, ఆమె తప్పే ఉంది. కానీ కానీ నా బ్రతికేం కావాలి ఇప్పుడు? ఆమె మళ్ళీ వాణ్ణి మీ పెద్దల ముందు మాట్లాడకపోవటానికి కారణం కూడా అదే. అతని మాటలు వింటే, ఆ కంఠం వింటే పెళ్లికి అంగీకరించరేమోనని. కానీ నీలా, నేను ఊహించనేలేదమ్మా. నీ జీవితాన్ని ఇలా చేయటం వల్ల నాకేమిటి లాభం? ముసలావిడ లబోదిబోమని కొట్టుకుంది, ఏడ్చింది. నాకు జాలేసింది. ఆ రాత్రికి ఆమెకు తీవ్రమైన జ్వరం వచ్చింది. ఏవేవో మాట్లాడుతోంది. తన పొరపాటు క్షమించమంది. ఇనపెట్టి తాళం నాకు ఇచ్చింది. రెండు రోజుల్లోనే ఆమె శాశ్వతంగా కన్నుమూసింది. ఆ చావుని మా నాన్నగారికి కూడా తెలపలేదు. అంత్యక్రియలని రాత్రి రాత్రే ముగింపజేశాను. నేను అది కలిసి ఆది భార్యాభర్తలుగా నిలిచి అన్నీ ముగించాం. ఇప్పుడు ఇంట్లో మేమిద్దరమే. ఆ పెద్ద భవనం నా వశం, ఇనపెట్టె తాళాలు నా వశం. డబ్బుతో కొలకచ్చు, కానీ డబ్బు భర్త అవుతుందా? కాదన్న విషయాన్ని ఎవరు ఒప్పుకుంటారు? నాకు నా భర్త లేడు. నా పెళ్ళి ఒక బొమ్మలాట. నాకింకా కన్యత్వం పోలేదంటే ఎలా ఎలా అనగలను? వింటే నవ్వుతారు. మెళ్ళ ఉన్న తాళి దీనికి అర్థం. నాన్నగారి వద్దకు వెళ్తే కానీ ఏం లాభం? ఆయన ఏం చేయగలడు? ధర్మరీత్యా చట్టరీత్యా నాకింకా అసలు పెళ్లి కాలేదంటే ఆయనకి ఈ విషయం చెప్పడం ఎట్లా? ఆ ఇంటిని, బీరువాలని, నగలని, డబ్బుని చూశాను. ఒక్క తీర్మానానికి వచ్చాను. ఈ సిగ్గుచేటుని అందరికీ చెప్పి డమారం వాయించే బదులు జీవితాన్ని ఒక నటనగా గడపాలనుకున్నాను. దాన్ని అలాగే దాని ఇష్టానికి వదిలేసి నేను ఊళ్ళోని అమ్మాయిలతో తిరగడం మొదలెట్టాను. ఆధునిక మహిళా మండలిలో చేరాను. టీవీగా ముస్తాబై ఆ సంఘం తరపున మహిళల అభ్యుదయానికి పాటుపడసాగాను. పైకి ఎంత నిండుగా కనిపించినా లోపల దిగులుగానే ఉండేది. నా దాంపత్య నిజ స్వరూపాన్ని పసిగడితే నా సామాజిక విలువలు అడుగంటిపోతున్నట్టు భయం వేసింది. భార్యాభర్తలు ఎవరైనా కంటబడితే నా మనస్సు ఉసూరుమనేది. చిన్నపిల్లల్ని చూస్తే తాపం. అన్నిటికన్నా ఈ బెంగతో నా గర్వానికి కారణమైన నా అందం దిగజారిపోతోంది. ఏ రోజుకైనా వాళ్ళు కంపించక తప్ప పోక తప్పదు నా నటన. ఈరోజు రానే వచ్చింది. ఆ రోజు నా జీవితాన్ని నిర్ణయించే ఆ రోజు నా ఫ్రెండ్ గీత వచ్చింది. నా స్నేహితురాళ్ళు ఎవరిని రానివ్వను. ఒకవేళ ఎవరైనా వస్తే కూడా వారిని కాదు దాన్ని బయటికి రాకుండా జాగ్రత్త పడతాను. అనుకోకుండా సీత రావడంతో నేనేం చేయలేకపోయాను. కాసేపు లోకాభిరామాయణం ముచ్చటించిన తర్వాత సీత కొంటె కళ్ళు అది నేను కలిసి తీసుకున్న పెళ్లి ఫోటో మీద కేంద్రీకృతమైన. సరైన జోడు, ఏమైనా ఇలా ఇంత సుందరుడైన భర్తను వదిలి ఒంటరిగా సంఘసేవలో పూనుకోవడానికి నీకు మనసు ఎలా ఒప్పిందే అని అడిగింది సీత. నా మనసు చివుక్కుమంది. ఆవిడ పడగల వదలలేదు. ఆ సరేగా నిన్ను వదిలి ఆయన ఎలా ఉండగలుగుతున్నాడు? అంతటి పరిమళాన్ని వెదజల్లే పుష్పాన్ని మరెవరైనా వాసన చూస్తారా అన్న భయం ఆయనకు కలగదా? లేని నవ్వులు తెచ్చిపెట్టుకుని ఆయన ఒక బుక్ వర్మ్ అన్నాను. సరేలేవోయ్, ఆయన అలా ఉంటే ఈ వర్మును ఇంకెవరైనా దోచుకుపోగలరు అని కొంటెగా నా బుగ్గను తాకింది. అంతలో ఎవరో వెనక తలుపు తెరిచిన శబ్దం. సీత తిరిగి చూసి నీకోసం ఎవరో అంది. నేను తిరిగి చూశాను. అది చీరతో మొహానికి స్నో పౌడర్ వేసుకుని, చేతులు గాజు దొడుకుని, తల మీద పువ్వులతో అది పట్టరాని కోపంతో లేచి వెళ్ళి దాన్ని చరచర లాక్కెట్టి దాని గదిలో నెట్టి కోపంతో, ఓసి శనీశ్వర, నువ్వు ఇప్పుడు ఎందుకు వచ్చావు? నీ నాటకాన్ని ఇప్పుడే ప్రదర్శించాలా అని అరిచాను.
నీలా అని ఏవేవో చెప్పడానికి నోరు తెరిచేలాగా షటప్ అని దాని గది తలుపులు మూసొచ్చాను. అయోమయంతో ఉన్న సీత వద్దకొచ్చి నవ్వుతూ అదొక పిచ్చిది అన్నాను. అలాగా, నేనెవరో గొప్పింటి పిల్ల అనుకున్నా, చాలా బాగా డ్రెస్ చేసుకుంది కదూ. వెళ్తూ సీత అంది, నీల, రేపు మా వారితో సినిమాకి వెళ్తున్నా, నువ్వు కూడా మీ వారితో రావాలి, షూర్గా వస్తావా? నేను తల ఊపాను. భర్తతో సినిమాకి? నాకెక్కడి భర్త? భర్త అంటూ ఒకడు ఉంటే కదా ఆయన నా అందం చూసి మైమరిచి నన్ను తనలో ఐక్యం చేసుకోవటానికి. నాకు భర్త లేడుగా. నిలువుటద్దంలో తరగిపోతున్న నా అందాన్ని చూశాను. నా అందం, యవ్వనం, వంపులు అన్నీ వ్యర్థం కావాలి. ఎందుకు అబద్ధపు బ్రతుకు బ్రతకాలి? దీర్ఘంగా ఆలోచించాను. చివరికి క్రూరమైన ఒక ఆలోచన తట్టింది. అవును, ఒకటే మార్గం, దాన్ని తొలగించాలి. కాకపోతే నేను తొలగిపోవాలి. బజార్కి వెళ్ళి విషం కొనుక్కొని వచ్చాను. హత్య కేసు, హత్య. నేను హత్య చేయాలని నిశ్చయించుకున్నాను. ఈ భయంకర విషంతో దాన్ని హతమార్చాలి. చీకటి పడుతోంది. ఇంకో ఆలోచన తట్టింది. ఈ ఆకర్షణలోనైనా దాన్ని కాస్త సంతోషపెడదామనిపించింది. దాని వద్దకెళ్ళి లాలనగా మాట్లాడాను. పొంగిపోయింది. నేను ఆ ఇంటికి వచ్చినప్పటి నుంచి దాంతో అలా ఎప్పుడూ మాట్లాడలా. దాని మీద ఉన్న అసూయతోనే నేను ఎప్పుడూ మాట్లాడలేదు. ఉన్నట్టుండి నా ఈ ప్రేమ కథ ఉక్కిరి బిక్కిరి అయిపోయింది. నీలా, నువ్వు రుక్మిణి నాట్యం చూడలేదు కదూ, నేను ఆడతాను. నువ్వెప్పుడూ కోపంగా ఉంటావు, కాకపోతే నీకెప్పుడూ ఆడి చూపించేవాడిని అన్నాడు. అడగండి, ఆడండి చూస్తానంది. వెన వెంటనే అది లోపలికి వెళ్ళి కొంతసేపట్లో భరతనాట్యానికి కావలసిన సకల అలంకారాలతో వచ్చింది. ముక్కు పుడకలు, కమ్మలు, వాల్జడ, కాళ్ళ కాళ్లకు గజ్జెలు, ఎంతో ముచ్చటగా డ్రెస్ వేసుకుంది. నాట్యం ప్రారంభించింది. కళ్ళు కైపెక్కేను ఓచిలుక కన్నయ్యను చూడంగానే పాటకు తగ్గ భావాన్ని బ్రహ్మాండంగా అభినయం చేసింది. నేను ఆశ్చర్యపోయాను. ఆ పరిస్థితుల్లో ఆడదాని దుస్తుల్లో నాట్యం చేస్తున్న దాన్ని చూసి వాళ్ళెవరూ దాన్ని అందమైన పేడి అనుకోరు. చక్కటి అందచందాలు గల సుందరి అని అపోహపడతారు. ఏ మగాడినైనా ఆకర్షించగల అందం దేనికి పనికిరాని దీనికి కూడా ఇంత అందం ఉంది. దీన్ని ఎందుకు హతమార్చాలి? లోకంలో ప్రయోజనం లేని లంగాలు ఎన్నో ఉన్నాయి. ఇది కూడా ఉంటే ఉండని. దాని దానివల్ల నా బ్రతుకు పాడవుతుందంటే నేనే జారుకోవచ్చుగా. అలసిపోయి నాట్యాన్ని ఆపింది. విషం కలిపిన టేబుల్ మీద ఉంచిన పాల గ్లాసును ఆశతో అందుకోబోయింది. నేను తటాల నా గ్లాసును అందుకుని కిటికీ నుంచి బయటికి విసిరేశాను. అందులో ఏదో పడింది. వేరే పాలు తాగుదాం అన్నాను. వేరే పాలు తెచ్చిచ్చాను. గబగబా తాగేసి పడుకుంది. నా నిశ్చయానికి తిరుగులేదు. కాసేపు ఆగి తాళిని మెడలోంచి తీసి బీరువాలో పెట్టి దాన్ని లేపి అన్ని వస్తువుల్ని జాగ్రత్తగా చూసుకోమని చెప్పి తాళం చెవుల్ని దానికి ఇచ్చి బయలుదేరాను. ఏమైనా సరే నాన్న దగ్గరికి వెళ్ళిపోవాలి. ఏరి కోరి చేసుకున్న భర్తతో దాంపత్య అనుబంధాన్ని చవి చూడాలని వచ్చాను. ఏ సుఖానికి నోచుకోకుండా తీరని బాధను అనుభవిస్తూ తిరిగి పుట్టింటికి వెళ్తున్నాను. నా సుఖ జీవితాన్ని వింటే మీ కళ్ళు అశ్రుపూరితమైపోతున్నాయి కదూ. అదండి ఈ కథ. పంతొమ్మిది వందల అరవై ఏడులో ప్రచురితమైంది.